మన దౌర్భాగ్యం ఏంటి అంటే భారతీయులు ఎక్కువగా సాటి మానవుడికి ఏదో సాయం చేయాలనుకుంటా ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారంటే ఆశ్రయం కల్పించేస్తూ ఉంటారు. వాళ్ళలో తీవ్రవాదులు ఉన్నారా, ఉగ్రవాదులు ఉన్నారా, స్లీపర్ సెల్స్ ఉన్నారా అనేది సాధారణ ప్రజలు పాపం పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే అంత దయాహృదయులు మన భారతీయులు. అందుకే మనలో కలిసిపోతున్నారు చాలామంది. పాక్ ఉగ్రవాదాన్ని ఇష్టపడే వాళ్ళు కూడా భారతదేశంలో భారతీయుల మధ్య తిరుగుతున్నారు అంటే, తిరుగుతూ ఇక్కడ కుట్రలకు పాల్పడుతున్నారంటే ఇంకా అలాంటి వాళ్ళని కనిపించిన వాడిని దొరికినోడిని దొరికినట్టు కాల్చిపడేయాలి. ఎందుకంటే అటువంటి వాడు చాలా డేంజర్ సమాజానికి, ప్రపంచానికి కూడా చాలా ప్రమాదకరం అన్నమాట అలాంటి వాళ్ళు. ఇప్పుడు తాజాగా హైదరాబాద్లో పేలుళ్లకు కుట్ర పన్నుతున్న ఇద్దరు is సానుభూతి పరులని పోలీసులు అరెస్ట్ చేశారు. విజయనగరం జిల్లా కేంద్రంలో అంబటి సత్రానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్ బీటెక్ పూర్తి చేశాడంట. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసి అక్కడ ఉగ్రవాద కార్యకలాపాలపై ఆసక్తి పెంచుకున్నాడట. ఆ తర్వాత విదేశీ ఉగ్రవాద సంస్థ ఐఎస్తో పరిచయం ఏర్పడిందంట. ఆ సంస్థ సూచనలతో పేలుళ్లతో ఉద్ధ్వంసం సృష్టించేందుకు కుట్ర పన్నాడు అనేది నిఘా వర్గాలు గుర్తించాయి. పేలుళ్లకు వినియోగించే అమ్మోనియా, సల్ఫరు, అమోనియం పౌడర్లను ఆన్లైన్లో సంపాదించాడట. దీనిపై ఏపీ తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్కి సమాచారం అందింది. అంతేకాకుండా గతంలో సిరాజ్ సామాజిక మాధ్యమంలో పాకిస్తాన్కి అనుకూలంగా పోస్టులు పెట్టినట్టు కూడా అధికారులు గుర్తించారు. మరోవైపు హైదరాబాద్కు చెందిన సయ్యద్ సమీర్తో రహమాన్కు ఇన్స్టాలో పరిచయం ఏర్పడింది. ఇద్దరి మధ్య స్నేహం బాగా పెరిగింది. సమీర్ కూడా ఉగ్ర సానుభూతి పరుడుగా మారినట్లు నిఘా వర్గాలు కూడా గుర్తించాయి. దీంతో సమీర్ని హైదరాబాద్లో అదుపులో తీసుకుని విజయనగరం తీసుకొచ్చారు. ఏపీ తెలంగాణ పోలీసులతో పాటు జిల్లా పోలీసు అధికారులు ఇద్దరిని పూర్తి స్థాయిలో అయితే విచారించారు. ఇద్దరిపైన ఉగ్రవాది సానుభూతి చర్యలు, అలాగే పేలుళ్ల కుట్ర, నేరపూరిత కుట్ర తదితర సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. న్యాయస్థానం ఆదేశాలతో రిమాండ్కి తరలించారు. అయితే సిరాజ్ తండ్రి, సోదరుడు ఇద్దరు కూడా ఏపీ పోలీస్ శాఖలో పనిచేస్తున్నారు. నిజంగా ఆ కుటుంబంలో చెడబుట్టారనమాట వీళ్ళిద్దరు. వీళ్ళ పాక్ ఉగ్రవాద సానుభూతి పరులేంటో వాళ్ళకి అక్కడ మరి ఏమి అంటే ఉగ్రవాదం అంటేనే భారతీయులను చంపేయడం, భారతదేశాన్ని ఆక్రమించుకోవడం కోసం, లేదంటే మొత్తం భారతదేశాన్ని ఇస్లామిక్ స్టేట్గా మార్చేయడం కోసం పుట్టిందే ఉగ్రవాదం. ఆ సిద్ధాంతాలు నచ్చడం ఏంటి? వీళ్ళ మనుషులేనా? ఇక్కడ వాళ్ళ పైగా వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ ఏపీ పోలీసు శాఖలో పనిచేస్తున్నారు. అంటే వాళ్ళు సమాజం కోసం, దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి వాళ్ళు ఆ డిపార్ట్మెంట్లో చేరారు. అలాంటి వాళ్ళ కుటుంబంలో పుట్టిన వాళ్ళు, వీళ్ళ చెడబుట్టిన వాళ్ళు కాకపోతే ఇంకేమనాలి? వీళ్ళకి మరి అవి నచ్చడం ఏంటో. పైగా వీళ్ళంట యూట్యూబ్లో చూసి ఆ బాంబులు తయారు చేస్తున్నారట, యూట్యూబ్లో చూసి ఆ సామాన్లు ఆర్డర్ పెట్టుకున్నారట. నిజంగా నిఘా వర్గాలు ఇమీడియట్గా గుర్తించి వాళ్ళని పట్టుకోకపోతే ఏ విధ్వంసానికి పాల్పడేవారు. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత పాక్ ఏ సమయంలో ఎలాంటి దొంగ దెబ్బ తీయడానికి సిద్ధమవుతుంటే ఇప్పుడు ఇలాంటి స్లీపర్ సెల్స్ అందరినీ వాడుతున్నట్టుగా కనిపిస్తోంది పాక్ ఉగ్రవాద సంస్థలు. వీళ్ళని పట్టుకుని ఇంకా ఈ వీళ్ళ తాలూకా వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో కనుక మొత్తం కూపీ లాగకపోతే నిజంగా ఒక పెద్ద ప్రమాదమే పొంచి ఉంటుందేమో భారతదేశానికి. ఇలాంటి వాళ్ళని అయితే విడిచిపెట్టకూడదు. ఖచ్చితంగా మొత్తం లోతుగా విచారణ జరిపి అసలు విషయాలైతే నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఇప్పుడు అధికారులది.